ఆచార్య దేవో భవ. తల్లిదండ్రుల సరసన నిలిచిన దైవం, భావి దేశ నిర్మాత, దేశ భవిత నిర్ణేత. దేవుడికైనా గురువే, జీవుడికైనా గురువే, రాముడికైనా కృష్ణుడికైనా గురువే. అజ్ఞాన తిమిరాన్ని పోగొట్టే, జ్ఞాన జ్యోతిని వెలిగించే జ్ఞాన దీపం ఉపాధ్యాయులు. విశాల విశ్వాన్ని తరగతి గదిలోనే చూపించి పరిచయం చేసేవారు ఉపాధ్యాయులు. భూతకాలం గురించి వివరించి వర్తమానంలో జీవింపజేసి భవితకు బాటలు వేసేవారు ఉపాధ్యాయులు. ఉపాధ్యాయులు విద్య మాత్రమే నేర్పలేదు, జీవిత విద్యను నేర్పారు. సాంఘిక శాస్త్రం మాత్రమే బోధించలేదు, మరి సాంఘిక జీవనము నేర్పారు. సామాన్య శాస్త్రం మాత్రమే నేర్పలేదు, శాస్త్రీయ దృక్పథం నేర్పారు. గణితమంటే భయం పోగొట్టి అగ్రగణ్యంగా నిలబెట్టారు. ఆంగ్లమంటే ఆడుతూ పాడుతూ చదవచ్చని నేర్పారు. అందుకే ఆచార్య దేవోభవ మనసారా వందనములు. సబ్జెక్టులనే కాక సంగీతము, నాటకము, చిత్రలేఖనము అన్నింటి యందు అభిరుచి పెంపొందించి కళలను పునరుజ్జీవనం చేయు గురువు మంచి గురువు. విద్యనే నేర్పువాడు కాదు గురువు, విద్యా బుద్ధులు నేర్పువాడు కదా నిజమైన గురువు. నిత్యము నేర్చుకుంటూ కాలానుగుణంగా అభివృద్ధి సాధిస్తూ సాంకేతికత అందిపుచ్చుకుంటూ విద్య నేర్పే ఉపాధ్యాయులందరికీ ఆదర్శప్రాయుడు భారతదేశ అధ్యక్షుడు భారతరత్న సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినము ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు.